అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం మరొకసారి. ఈనాటి మీ భూమి మీ హక్కు ప్రభుత్వ రాజముద్రతోటి పట్టాదారు పాస్బుక్స్ పంపిణీ కార్యక్రమంకి ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈనాటి కార్యక్రమానికి మన అల్లూరు మండల tahsildar గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా పెన్నా డెల్టా వైస్ చైర్మన్ గారు శ్రీ beeda giridhar గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మన గ్రామ ఇసుకపల్లి గ్రామ ప్రథమ పౌరులు పాటి రంజిత్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. జిల్లా మత్స్యకార సంఘ అధ్యక్షులు కొండూరు పాల్శెట్టి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. జెడ్పీటీసీ సభ్యులు శ్రీమతి వేణమ్మ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. సీనియర్ నాయకులు పాపన్బోయిన రత్తయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. జువ్వలదిన్నె నీటి సంఘం అధ్యక్షులు కోట వెంకారెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బండి శ్రీనివాసరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ఈనాటి మీ భూమి మీ హక్కు ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు బుక్కులు పంపిణీ కార్యక్రమానికి మన tahsildar గారు ఈ సభకు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా శుభ సాయంత్రం. ఈరోజు మనం రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలని మొట్టమొదటిగా ఇసుకపల్లిలో తప్పులు లేకుండా మనం పంపిణీ చేయడానికి ఈరోజు మనం ఇక్కడ ఆసీనులమయ్యాము. ఎందుకంటే మొట్టమొదటిగా మనం జనవరిలో చాలా వరకు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశాము. అందులో చాలా వరకు తప్పులు దొరికాయి. కానీ ఫిబ్రవరి సైకిల్లో ఎటువంటి తప్పులు లేకుండా మ్యాక్సిమం ఏదైతే పాస్బుక్ మీకు వస్తుందో అవి డ్రాఫ్ట్ అంతా కూడా మీకు ముందుగానే చూపించాం. ఒకరోజు గ్రామ సభ పెట్టి ఇక్కడే కూర్చొని అందరికీ మీకు ఈ విధంగా పాస్బుక్ ఉంటుంది, ఏదైనా తప్పులు ఉంటే తెలియజేయండి అని చెప్పాము. ఆ విధంగా మీ అందరికీ చూపించిన తర్వాత మీ అందరి ఆమోద ముద్రతోనే మరగా కొత్త పాస్ పుస్తకాలని, రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు రెవెన్యూ శాఖ మంత్రివర్యుల ఆదేశాలతోటి ప్రభుత్వం మీకు సెక్యూర్డ్, అత్యంత సెక్యూరిటీతో కలిగినటువంటి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలని పంపిణీ చేయడానికి తలపెట్టింది. ఇందులో భాగంగా మనం ఈరోజు ఇసుకపల్లిలో 878 మందికి పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం. అయితే ఈ పాస్ పుస్తకంలో ఉన్న గొప్పతనం ఏంటి, స్పెషల్ ఏంటి? ఇంత ముందంతా మీ దగ్గర పాస్ పుస్తకాలు ఉన్నాయి కదా అంటే లాస్ట్ టైంలో వేరే వివిధ బొమ్మలతో కూడినటువంటి పాస్ పుస్తకాలకి కొంతమంది రైతులు వాటిని సెక్యూర్గా ఫీల్ కాలేదు. కాబట్టి రాజముద్రతో కూడినటువంటి పాస్ పుస్తకాలు ఇప్పుడు పంపిణీ చేస్తున్నాం. అయితే దీంట్లో ఉన్న స్పెషలైజేషన్స్ ఏంటి అంటే మీ అందరికి ఇప్పుడు పాస్బుక్స్ ఇచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ పేజీలో మీ అన్ని డీటెయిల్స్, మీకు ఏదైతే చూపించామో ఆ డీటెయిల్స్ అన్నీ, ఏదైతే పాస్బుక్ ఇవ్వడానికి ముందుగా మీకు ఒకసారి చూపించాం ఆ డీటెయిల్స్ అన్నీ, మీ కులము, మొబైల్ నెంబరు, ఆధార్ నెంబరు, చిరునామా, మీ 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 పట్టాదారు పేరు, తండ్రి పేరు, అలాగే పట్టాదారు పాస్ పుస్తకం ఎప్పుడు ఇస్తున్నాము, ఖాతా నెంబరు, ఇవన్నీ డీటెయిల్స్తో ఉంటాయి. దాంతోపాటుగా మీ ఫోటో కింద ఒక, మీ అందరి దగ్గర ఇప్పుడంతా మొబైల్స్ ఉన్నాయి కాబట్టి QR code ఉంటుంది. ఈ QR కోడ్ని మీరు స్కాన్ చేస్తే మీ డీటెయిల్స్ అన్నీ కనపడతాయి. ఈ QR కోడ్లో ఉన్న స్పెషలైజేషన్ ఏంటంటే ఇది డైనమిక్ QR code. అంటే ఒకవేళ రైతుకి డౌట్ ఉంటుంది, అయ్యో నా 1B అడంగల్లో, నా అడంగల్లో 1Bలో పేర్లు మార్చేస్తున్నారేమోనని. ఇది మీ దగ్గర ఈరోజు ఏదైతే ఏం పేరుందో ఒక 10 రోజుల తర్వాత లేదా సంవత్సరం రోజుల తర్వాత దానికి మళ్ళీ మీరు డౌట్ వచ్చి మీ సేవకో లేకపోతే సచివాలయంకో వచ్చి మీ 1B adangal print తీసుకొని చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ QR code scan చేస్తే పేరు కానీ మారుంటే ఇందులో చూపించేస్తుంది, పేరు కానీ మారకపోతే మీ పేరు అలాగే ఉంటుంది. అందుకని డైనమిక్ QR code అన్నాం. అంటే మారుతూ ఉంటుంది. ఒకవేళ 1B అడంగల్లో పేర్లు చేంజ్ అయితే ఇందులో QR code scan చేస్తుండగానే పేర్లు ఆటోమేటిక్గా మారిపోతాయి. అందుకని డైనమిక్ QR code అని అంటే మీరు ప్రతిసారి మళ్ళీ మీ సేవకి సచివాలయానికి పరిగెత్తకుండా మీ ఇంట్లో నుంచే మీ మొబైల్ ఫోన్తో స్కాన్ చేసి చూసుకోవచ్చు. తర్వాత పోతే ఇంకొక విషయం ఏంటంటే ఇందులో చివరి పేజీలో మీ పొలం యొక్క మ్యాప్ ఉంటుంది. ఈ మ్యాప్ మీరు ఒకసారి దాని కిందనే మళ్ళీ QR code scan ఉంటుంది. దీన్ని స్కాన్ చేస్తే ఈ మీ పొలానికి రూట్ చూపిస్తుంది. గూగుల్ మ్యాప్లో ఈ మీ పొలం ఎక్కడుందో అక్కడికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే మా పొలం మాకు తెలియదా సార్ అంటామా మీరు? అంటే మీరు ఒకవేళ వేరే చోటుకి వెళ్ళినా సరే, లేదు ఎక్కడైనా బయట నుంచి వ్యవసాయ పనిముట్లు కానీ ఎరువులు కానీ మీ పొలం దగ్గరికి మీరు పెట్టుకోవాలి, అంటే ఆర్డర్ పెట్టుకోవాలనుకో దీంతో సరిపోతుంది. ఈ QR code తోటి డైరెక్ట్ మీ పొలం గూగుల్ మ్యాప్తో లింక్ అయి ఉంటుంది. తర్వాత అలాగే ఈ పేపర్స్ అన్నీ కూడా మీరు ఎరువులు, పురుగు మందులు ఇట్లాంటివి కొడుతుంటారు కదా, వీటన్నిటికీ కూడా పేర్లు చిరిగిపోకుండా, నలిగిపోకుండా, తుడిచిపోకుండా ఇలా సెక్యూర్డ్గా తయారు చేశారు ఈ బుక్ని. వాటర్ పడినా, ఏదైనా మందులు, పిచికారీ మందులు పడినా ఏమైనా కూడా మీ పేర్లు దీంట్లో ఎటువంటి తుడిపోవన్నమాట. ఇలాంటి అధునాతన ఫీచర్లతోటి మీ పాస్బుక్స్ని డిజైన్ చేయడం జరిగింది. అలాగే ఇది దీనికి మరో డూప్లికేట్ తయారు చేయకుండా, కొంతమంది కేటుగాళ్ళు ఉంటారు కదా, మీ పాస్బుక్స్ మీ కాడే ఉంటాయి, మళ్ళీ కొత్త పాస్బుక్స్ రెడీ చేస్తుంటారు బయట. అలా కాకుండా ఈ పేపర్ ఎక్కడ దొరకదనమాట వాళ్ళకి తయారు చేయడానికి. అలాంటి సెక్యూర్డ్ పేపర్ తోటి మీకు ఈరోజు ప్రభుత్వం ఈ పాస్బుక్స్ అందిస్తుంది కాబట్టి ఆ విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఎవరైతే పాస్బుక్స్ కోసం వచ్చారో వాళ్ళందరూ ఇక్కడ మేము టేబుల్స్ ఏర్పాటు చేసాము, అక్కడ తీసుకోండి, ఒక సైన్ చేసి మీ పాస్బుక్ మీరు తీసుకోండి. అలాగే ఎవరైతే ఈరోజు రాలేకపోయారో గ్రామ సభకి వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పాస్బుక్స్ అన్నీ కూడా ఒక వారం పాటు మీ విఆర్ఓ దగ్గర ఇదే సచివాలయంలో అందుబాటులో ఉంచుతాము. ఎవరైనా వచ్చేసి ఆ పాస్బుక్ ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. వారం పైన ఇంకా లేట్ అయ్యే పని అయితే ఆఫీస్లో అందుబాటులో ఉంటాయి. మీరు డిప్యూటీ tahsildar గారిని కన్సల్ట్ అయ్యేసి సంతకం చేసి మీ పాస్బుక్ తీసుకోవచ్చు. కాబట్టి మీ అందరికి కూడా అంటే ఇప్పుడున్నటువంటి పాస్బుక్ ఎంత సెక్యూర్డో, అని చెప్పడానికి ప్రభుత్వం యొక్క నిబద్ధతను తెలియజేయడానికి ఇది తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సందర్భంగా మీ భూమి మీ హక్కుకు సంబంధించి పాస్బుక్లు అందరూ పొందండి. ఒకవేళ దీంట్లో ఏదైనా చిన్న చిన్న తప్పులు దొర్లి ఉంటే వెంటనే మ్యాక్సిమం రావు. ఒకవేళ మీ నోటీస్కి కానీ ఏమైనా తప్పులు ఉన్నట్టు కానీ వస్తే అవి మా దృష్టికి తీసుకురండి. తప్పనిసరిగా ఒక 1 మంత్లోనే మీ అందరికి సరిచేసిస్తాం. Thank you అండి. Thank you all of you.
భూమి మీ హక్కు ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెన్నార్ డెల్టా వైస్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ బీద గిరిధర్ గారికి, అదేవిధంగా మన అల్లూరు మండల tahsildar గౌరవనీయులు లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా ఇసుకపల్లి సర్పంచ్ రంజిత్ గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు పాపనబోయిన రత్తన్న గారికి, అదేవిధంగా సాగునీటి సంఘ అధ్యక్షులు మన కోట వెంకటరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి రెవెన్యూ సిబ్బందికి, రైతులకు, మీడియా సోదరులకు అందరూ కూడా, మహిళలకు నా నమస్సుమాంజలు. మన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన IT శాఖ మంత్రులు యువ నాయకులు నారా లోకేష్ గారు ఈరోజు రైతులకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రైతాంగాన్ని చైతన్యపరుస్తూ మీ యొక్క భూమికి మీకు రక్షణ ఉండేటట్లుగా ఈ పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టారు. అయితే గత ప్రభుత్వంలో మన భూమి ఇతరుల హక్కు అనే విధంగా పాసు పుస్తకాల పంపిణీ జరిగింది. కానీ దానిని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకే మీ భూమి మీద మీకే హక్కు ఉండేటట్లుగా ప్రభుత్వ రాజముద్రతో ఈరోజు పాసు పుస్తకాల పంపిణీని ముద్రణ చేయడం జరిగింది. మన గౌరవనీయ ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా ఈ
ఆ రైతుకి ఆ పాస్బుక్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంబ్లంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ పాస్బుక్లు మంజూరు చేసి పంపిణీ చేస్తున్నారు. అంతకుముందు వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూమి హక్కు మరియు భూరక్ష పథకం ఫోటో బాగా తీసుకోవా.
ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు జై భారత్ జై తెలుగు తల్లి. ఇటు చూస్తే భూమి యాజమాన్యపు హక్కు పత్రం మరియు పట్టాదారు పాసు పుస్తకం. మీ భూమి మీ ఎంబ్లం బాగది. ఎందుకంటే ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా బడుగు బలహీన వర్గాలు రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. చప్పట్లు కొట్టండి, అది కూడా అడిగి కొట్టించుకోవాలి నేనా? ఎందుకు వెళ్ళిపోతారు? ఏందభయ మీరా అంటే తేడా చెప్తున్నాను నేను, దయచేసి వినండి రైతులు. ఎందుకంటే ఎప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాలు రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం. రంగుల కోసం, ఇలాంటి బొమ్మల కోసం 3,000 కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఆ 3,000 కోట్లు ఖర్చు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల ఆ 3,000 కోట్లు అవన్నీ మళ్ళా అది వేస్ట్, ప్రజాధనం మన దగ్గర నుంచి వసూలు చేసి 3,000 కోట్లు వృధా ధనం వృధా చేశాడు. దాన్ని మళ్ళా మొత్తం మళ్ళా ఎట్లా తయారు చేయాలంటే 1,500 కోట్లు అయింది. ఆ 3,000 కోట్లు ఈ 1,500 కోట్లు రెండు కలిపి 4,500 కోట్లు మన మీదే పడుతుంది ట్యాక్స్ రూపాన. అంటే అతను చేసిన ప్రతి ఒక్క పని రంగుల దగ్గర నుంచి, ఏం రంగులు లేకపోతే ఈరోజు మనం ఈ పంచాయతీకి రంగులు వేయించలేమా? మొత్తం పసుపుమయం చేయలేమా? చేయగలమా లేదా? మొత్తం పసుపు చేయగలమా? పసుపు చేయలేమా? మన ఇష్టమే కదా, మనం చేయలేము ఆ పని. ప్రజలకి ఏం అవసరమో ఏం ఉపయోగమో అది చేస్తాం మనం తెలుగుదేశం ప్రభుత్వంలో.
కాబట్టి దయచేసి మీరందరూ మీ యొక్క పాస్బుక్కులన్నీ కూడా వెరిఫై చేసుకోండి. మీ భూమి సంబంధించిన సర్వే నెంబరు, ఖాతా నెంబరు, పట్టా వాటన్నీ కూడా సరి చేసుకొని ఏమైనా తప్పులుంటే ఇమ్మీడియట్లుగా ఇక్కడ మన సచివాలయంలో వెరిఫై చేసుకొని ఏమైనా తప్పులుంటే దాన్ని మళ్ళా కూడా రెక్టిఫై చేసుకుని మీ పేరును ఎక్కించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ అవకాశం కూడా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు దీంట్లోనే ఈ సబ్జెక్ట్ కాదు, మత్స్యకారులకి డీజిల్ సబ్సిడీ ఇస్తాం. ఎందుకంటే ఈ పంచాయతీలో సగం మంది జనాభా, సగభాగం జనాభా మత్స్యకారులు కాబట్టి మత్స్యకారులకి ఒక 21 డీజిల్ సబ్సిడీ కార్డులు వచ్చాయి. అవి కూడా ఒక 2 మత్స్యకారులకి నెలకి 300 లీటర్లు 9 రూపాయలు సబ్సిడీ. అందరూ పోసుకునే దానికంటే అందరికి డీజిల్ 100 రూపాయలు 108 తెలియదు, కానీ మత్స్యకారులకు పోసేది మనిషానికి 9 రూపాయలు సబ్సిడీతో ఇస్తారు. వాటికి ఈ కార్డు అవసరం. ఈసారి ఈ సంవత్సరంలో 21 మందికి మన పంచాయతీలో వచ్చింది. వాళ్ళు కూడా ఒక ఇద్దరికి ఈ కార్డులు డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. పేర్లు పిలిచినప్పుడు వాళ్ళు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. ఇప్పుడు స్టేజ్ని అలంకరించినటువంటి ప్రముఖ పెద్దల చేతుల మీదుగా మనము పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని జరుపుకుందాం. మొదటగా చిన్ని లావణ్య గారు, వైఫ్ ఆఫ్ చిన్ని బాబురావు గారు.
పురిని లక్ష్మమ్మ, భర్త గారు చెంచయ్య.
ఎందేటి సిద్ధిష్ణ, భర్త పేరు దసయ్య.
మీలో ఒకరు, ఆడవారిలో ఒకరు, మగవాళ్ళు ఒకరు ఈ పాస్బుక్లు తీసుకున్న తర్వాత ఒకరు మాట్లాడాలి.
వేద సుబ్రహ్మణ్యం, తండ్రి పేరు ఆదిశేషయ్య. Puli Padmavathi, wife of Venkata Subbaiah. Chintam Venkateswarlu, తండ్రి పేరు చిన్నయ్య.
తర్వాత పిలవండి.
పాపనబోయిన రత్నయ్య.
మా అక్క పేరు లేదా?
పాపనబోయిన రత్నయ్య, బాలకోటయ్య తండ్రి పేరు. సింబోతు సుబ్రహ్మణ్యం, తండ్రి పేరు బంగారయ్య. సింబోతు సుబ్రహ్మణ్యం, తండ్రి పేరు బంగారయ్య. బీద రంగయ్య, తండ్రి పేరు.
ఈ గ్రామ సభకి సహకరించినటువంటి అందరూ గ్రామ పెద్దలకు మరియు గ్రామ నాయకులకు మరియు పెన్నా డెల్టా వైస్ చైర్మన్ శ్రీ beeda giridhar గారికి ప్రత్యేకంగా రెవెన్యూ శాఖ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ
Thank you sir.
Sir, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీకు, మీ యొక్క సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు. దయచేసి అందరూ కూడా గమనించుకోవాలి.